ఆహా, ఎంత ధైర్యము, ఎంత సహనము, ఎంత ఓర్పు, ఎంత శక్తి, ఎంత బలము. దేవుడు వాళ్ళకి ఇచ్చిన ధైర్యం చూస్తే నాకైతే ఆశ్చర్యమేస్తా ఉందండి. ఎలా వారు అంత ధైర్యంగా ఉన్నారు, ఎలా వారు అంత బలం పొందుకున్నారు, ఎలా వారు స్తుతిస్తూ ఉన్నారు, ఎలా వారు అంత గొప్పగా ఆరాధిస్తూ ఉన్నారు. ఇది సామాన్య మానవులకు చేతవుద్దా ప్రశ్న.
ఏమి చేయునో పరిస్థితులు ఏమి చేయునో నమ్మదగిన
ఇది దేవుని యొక్క కృప ద్వారా మనకు ఆ శక్తిని దేవుడు ఇస్తే తప్ప ఇక ఎవరు చేత కాదు. దేని గురించి మాట్లాడుతున్నావు తెలుసు కదా మీకు. ఈ మొన్న శనివారం దినాన మంగళగిరిలో దేవుని యొక్క ప్రార్థనా మందిరము, వివేక్ గారి యొక్క మందిరము పూర్తిగా కాలిపోయింది. లోపల ఏమైనా మంచి వస్తువు ఏమైనా దొరుకుతుందా, ఉపయోగించుకుంటామా అన్నట్లుగా ఎక్కడ కూడా కనపడిన దాఖలాలు లేవు. బయట చూస్తేనేమో వారు దేవుని మందిరం కొరకు ప్రజలను తీసుకెళ్ళి తీసుకురావడానికి ఉపయోగించే వ్యాను కూడా పూర్తిగా ధ్వంసమైంది. ఆ ధ్వంసమైన ఆవరణములోనే వారు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నారు. సంఘమంతా, సమాజమంతా, దేవుని బిడ్డలంతా. ఇది ఎలా, ఏ విధంగా జరిగిందంటే ఆశ్చర్యమే దేవునికి. ఇది మన కన్నులకు ఆశ్చర్యమే. ఏమున్నా లేకపోయినా, ఏం జరిగినా లేకపోయినా నేను ప్రభువును స్తుతిస్తాను, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎంత బాధ వచ్చినా నేను కీర్తిస్తానని చెప్పినట్లుగా వారు ఆరాధిస్తూ ఉన్నారు. ఏమున్నా లేకున్నా నీవుంటే చాలయ్యా, కష్టమైనా నష్టమైనా నీతోనే బ్రతికేస్తా. ఏమున్నా లేకున్నా నీవుంటే చాలయ్యా, కష్టమైనా నష్టమైనా నీ కొరకే బ్రతికేస్తా. ఏమున్నా లేకున్నా నీ ఉంటే నాకు చాలు అనే పాట ఎంత మధురమైనది. నీ కొరకు బ్రతికేస్తా, ఎందుకంటే నీవు నాకు అన్ని అనుగ్రహించేవాడివి అన్నట్టుగా వారు ఆరాధన చేస్తూ ఉన్నారు. నిన్న దినాన ఆదివారం అందరూ ప్రభుత్వాలు ఆరాధిస్తూ వచ్చారు, దేవుని కీర్తిస్తూ వచ్చారు. మార్కాపురంలో బైబిల్ పవర్ మినిస్ట్రీలో జరుగుతున్న పరిచర్య కూడా ఘనంగా జరుగుతూ వచ్చింది. కానీ ఇవన్నీ తక్కువే. వారి యొక్క విశ్వాసం చాలా గొప్పదే. వారి యొక్క విశ్వాసం చాలా గొప్పదే. గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. బయట నిలబడి ఒక టేబుల్ వేసుకుని కాలిపోయిన ఆ వ్యాను వెనక మొత్తము ధ్వంసమైపోయింది, చుట్టంత పొగ అలుముకుంటుంది, కారు వాసన వస్తూ ఉంది.
పోలీసులు ఉన్నారు, రిపోర్టర్స్ ఉన్నారు. ఎంతో బాధకరమైన ఆ పరిస్థితుల్లో వారు నిలబడి, దైవజనుడు నిలబడి, దేవుని సేవకురాలు నిలబడి, విశ్వాసులు నిలబడి కూర్చొని ఆరాధిస్తూ గణపరుస్తా ఉన్నారు. అయితే పక్కన ఉండి సైతానుడు శనివారం పూట వాడు ప్రణాళికలు వేసుకుని ఉదయకాలాన్నే ఎప్పుడో 5కో 6 గంటలకో మంటలు వచ్చాయని వారు చెబుతూ వచ్చారు. సైతానుడు నవ్వుతూ వచ్చాడు. ఎలా చేస్తారో చూద్దాం వీళ్ళ ఆరాధన, ఏ విధంగా చేస్తారో చూద్దాం వీళ్ళ ఆరాధన. అయిపోయింది, వీళ్ళ చాప్టర్ క్లోజ్, చాప్టర్ క్లోజ్ అనుకుని వాడు ముందుకు వచ్చాడు. కానీ వాడి నవ్వు, వాడి ఆనందం, వాడి సంతోషము కొన్ని గంటలు కూడా లేదే, మొత్తం ఆవిరిపోయింది. ఆవిరైపోయి ఆరిపోయి వాడు బిగుచుకుపోయిన వ్యక్తి కనబడ. కారణం ఏంటో తెలుసా? వీరు దేవుని స్తుతిస్తా ఉన్నారు. ఆయన పాడిన పాట అద్భుతం అండి. శ్రమలోనే దేవుడు నా కృప చూపిస్తూ వచ్చాడు. ఏ విధంగా పొందుకున్నాడు? అందుకే మన దినాన నేను వారిని ధైర్యపరుస్తూ కూడా దావీదును గురించిన వాక్యమును వారికి వివరించి జరుగుతూ వచ్చింది. దావీదు సమస్తాన్ని కోల్పోయాడు, కానీ మరలా దేవుడు తనకు సమస్తమును అనుగ్రహించాడు. అదే వర్తమానాన్ని ఆ దినాన ఆదివారం పూట ఆ దైవజనుడు కూడా విశ్వాసముతో ధైర్యముతో నింపుకొని ప్రజలకు అందిస్తూ వచ్చాడు. ఒక నాయకుడు కాపరిని కొడతాను, కాపరిని కొడితే కాపరి చెదిరిపోతాడు. కాపరి చెదిరిపోయినప్పుడు విశ్వాసులు చెదిరిపోతారు. కాపరిని కొట్టాలని, మందిరంని కొట్టాలని టోటల్గా క్లోజ్ చేయాలనుకున్నాడు. కానీ ఏ ఒక్కరూ ఆగలేదు. ఇంతకము పోయిన వారం జరిగినంత కంటే లేటుగా వచ్చే విశ్వాసులు కూడా ముందుగా వచ్చి కూర్చున్నారు. ఎండ వస్తూ ఉంది, విపరీతమైన ఎండ. ఆ ఎండలోని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తున్నారు. ఎంత విశ్వాసం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చారు, ఎంత కృపను దేవుడిస్తూ వచ్చాడు, ఆశ్చర్యమేస్తా ఉంది. ప్రేమైన సహోదరులారా, ఈ దినాల్లో కానీ ఆనాటి దినాల్లో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సేవ చేయడం చాలా కష్టమైనది. సేవకుని యొక్క పాస్టర్గా చేసే పనులు చాలా కష్టం. ఉద్యోగాలు, ఈ తర్వాత చదువులు, ఇవన్నీ సింపుల్. కానీ దేవుని సేవ కన్నీటితో, బాధతో, వేదనతో, తిట్టినా, దూషించినా, బాధ పెట్టినా వారి దగ్గరికి వెళ్ళి బతిమిలాడి రండి యేసుక్రీస్తుని అంగీకరించి చెప్పే ఆ పని చాలా కష్టమైనది. At the same time it's a privilege, it's privileging job దేవుడిస్తూ వచ్చాడు. ఆ దైవదాసు చెప్తున్నాడు, నేను సైకిల్ మీద వచ్చానండి, సైకిల్ మీద వచ్చి నేను పరిచయం చేస్తూ వచ్చి ఈ ప్రాంతాలను తిరిగానని చెప్తున్నాడు. ఆ దినాల్లో ఆయన అంత పెద్దవాడు కాబట్టి అంత విశ్వాసంతో ఉన్నాడు.
నేను వారి యొక్క పరిచర్య ద్వారా నేర్చుకున్న విషయం ఏంటో తెలుసా? నేను ఎప్పుడన్నా ఎవరి దగ్గరికైనా వెళ్ళినా, ఏదన్నా సంఘటన జరిగినా, ఏదన్నా చూసినా, ఎవరన్నా మాట్లాడినా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. I'm not a teacher, I'm a learner, I'm student, that's it. ఈరోజు నేను నేర్చుకున్న విషయం ఏంటో తెలుసా? ఆ శ్రమలు వచ్చినా, బాధ వచ్చినా, మొత్తం కాలిపోయిన కోట్ల రూపాయల ఆస్తి కళ్ళ ముందు కరిగిపోయింది, ధ్వంసమైపోయింది. కట్టుకున్నారు చేతులతో, కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. అదంతా కష్టపడినా కూడా చేతుల ద్వారా నిర్మించిందంతా కాలిపోతే ఎవరు ధైర్యంగా నిలబడగలరు? కృంగిపోయి బాధపడుకుంటూ ఉండే స్థితే, బాధపడుకుంటుండే స్థితే. అదే కనుక ఇంకొకరికి బాధ వస్తే తట్టుకోగలరా? తట్టుకోలేరు. కానీ దేవుని యొక్క కృప ద్వారా, దేవుడు ఇచ్చిన ధైర్యం వలన, దేవుని వాక్యం సెలవిస్తుంది, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు చెప్పిన మాట ఆయన్ను నిలబెడతా వచ్చింది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, ఆ దాసుల కొరకు పరిచర్య చేద్దాం, మనము సహకరిద్దాం, ప్రభు పనిలో వాడబడదాం, దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఈరోజు నేను కూడా మీకు చెప్పే విషయం ఏంటో తెలుసా? కృంగిపోవద్దు, దిగులు పడద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. అంతా చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నా పిల్లలు లేరు, నాకు సమస్యలు వచ్చేసినాయి, ఇంత బాధ ఉంది, ఇన్ని అప్పులు ఉన్నాయి, మొత్తం నష్టపోయినాను అనుకొని ఏదో రకంగా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా చాలామంది ఉంటాయి. దిగులు పడుకుంటూ వెళ్తారు. ఎందుకండి బాధలు? దేవుడు తీరుస్తాడు, ధైర్యంగా ఉండు, ఆయన నమ్ముకో. ఈరోజు చూస్తున్నారు కదా, వచ్చిన వారందరూ రిపోర్టర్స్ వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు. అక్కడ జరుగుతున్న ఆరాధన చూసి వాళ్ళు ఒకటే విషయాన్ని భావించుంటారు. వాళ్ళు ఏం భావించారో తెలుసా? ఇంత అద్భుతమైన ఆరాధనను మేము కనులారా చూడలేదు, ఇంత వాక్యాన్ని మేము వినలేదు, మాకు కూడా ధైర్యం వచ్చింది, మాకు కూడా బలం వచ్చిందని ఎంతోమంది అక్కడ రిపోర్టర్స్, పోలీసు వాళ్ళు, రాజకీయ నాయకులు, విశ్వాసులు, ప్రజలు తీర్మానం చేసుకుని గొప్ప ధైర్యంతో నింపబడి ఉంటారు. ఎందుకు ఆ శ్రమ వచ్చింది, ఎందుకు ఆ శోధన వచ్చిందంటే ఇంకొకరు మేలు పొందుట కొరకే. కానీ మరి ఇక్కడ వచ్చిన శ్రమ తీరుతుందా అంటే తీరుతుంది. అది కొంతకాలమే. 10 దినములో నీకు శ్రమ కలుగును, నమ్మకముగా ఉండు, నీకు జీవ కిరీటం ఇచ్చుతున్న దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి ప్రభు గొప్ప కార్యం జరిగించే దేవుడు ఆయన. విశ్వాసముతో ఉంటే దేవుడు కార్యం జరిగించగలిగిన వాడుగా ఉంటాడని మనం దాని ద్వారా నేర్చుకోవచ్చు. చాలామంది అంటారు, మీ దేవుడు, నేను తయారు చేసి వీడియో పెట్టిన తర్వాత చాలామంది మీ దేవుడు చేతగాలేదా, మీ దేవుడికి ఆపడం చేతగాలేదా, మీ దేవుడికి చేతగాలేదంట. దేవుడికి చేత అయిద్ది, చేత కాకుండా మానదు. మన దేవుడు సజీవుడు, ఆయన తన చిత్తానుసారంగా జరిగే పరిస్థితి ఏర్పడి, ఇది సైతాను చేసిన కార్యాన్ని దేవుడు గొప్ప కృపతో అంత అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి ఇన్ని వేల మంది, ఇంతమంది ప్రజల మధ్య దేవుని వాక్యం ప్రకటించడానికి ఘనత తీసుకురావడానికి దేవుడు కృప చూపించేవాడు. చాలామంది బుద్ధిహీనమైన మాటలు మాట్లాడతారు.
దాన్ని బట్టి ఆదరణ పొందించే మాటలు మాటరు, ఆదరణ ఇచ్చే మాటలు మాట్లాడరు. మాట్లాడకుండా సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి మీరు ఇతరులను పూజిస్తున్నారు కదా, ఎంతోమంది ఇబ్బంది పడుతూ కష్టపడుతున్నప్పుడు ఎందుకు ఆపలేకపోయినారు? ఎన్నో కాలిపోయినాయి కదా, ఎన్నో ఇంకా వాటి గురించి మాట్లాడడానికి ఇష్టం లేదు నాకు. ఎన్నో కాలిపోయినాయి, మరి ఎందుకు చేయలేకపోయినారు? వ్యర్థమైన ప్రేలాపనలు మానండి. ఫస్ట్ వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు, జరగబోయే విషయాలు మాట్లాడండి. దాని ద్వారా వచ్చిన నష్టాన్ని మనం ఏం నేర్చుకుంటాం, ఎలా ఉందాం అనే దాని గురించి ప్రయత్నం చేయండి. ఈరోజు నేను చెబుతున్నాను, కొన్ని నెలల్లోనే అది అద్భుతమైన మందిరం నిర్మించబడుతుంది, గొప్ప పరిచర్య జరుగుతుంది, గొప్ప కార్యం జరుగుతుంది. సైతాన్ అనుకున్నాడు అంత అయిపోయింది, ఇంక వీళ్ళు ఎవరు రారు చర్చికి, ఎవరు రారు, అంతా క్లోజ్ అయిపోయింది అనుకున్నాడు. కానీ అంతకంటే రెండంతల మంది వచ్చారే దేవుని మందిరానికి. ఏంటి అద్భుతం, ఏమిటి ఆశ్చర్యకార్యము? దేవుని కార్యాలు ఉన్నతమైనవి, దేవుడు చేస్తాడు. నిబ్బరంగా ఉండి ధైర్యంగా ఉండే అనుభవం. వాడికి ఏం చేత కాదండి సైతానికి, దుష్టాత్మకి. వాడు ఏదో ఒకటి పని చేస్తాడు. మందిరములో దేవుని పిల్లల మధ్య వాడు ఉండి పని చేస్తూ ఉంటాడు. దూరం ఉంటాడు, దగ్గర ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు, ఏదేం చేస్తున్నాడు. కానీ ఏదొచ్చినా దేవుని మీద ఆధారపడి ఆయన సహాయం చేస్తాడు, నాకు తోడై ఉంటాడు అనే విశ్వాసంతో ఉంటే గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తూ ఉంటాడు. ఆ దినాలు యెరూషలేము ప్రాకారము కాల్చబడినప్పుడు, గుర్తుపెట్టుకోండి, యెరూషలేము ప్రాకారము, యెరూషలేము కాల్చబడినప్పుడు, మొత్తం కంప్లీట్గా కోల్పోయినప్పుడు ఎజ్రా నెహెమ్యా లేచారు, మరలా ప్రాకారాన్ని నిర్మిస్తూ వచ్చారు. ఈ మందిరము కూడా 50 రోజులలో, 10 రోజులలో, 2 రోజులలో, ఒక రోజులో కూడా నిర్మించే శక్తి దేవునిది. ఆయన కార్యం జరిగించగలిగిన దేవుడు గొప్ప కార్యం జరిగించి మందిరాన్ని నిర్మిస్తాడు. ఈ మందిరమే కాదు, దైవజనుడా నువ్వు చూస్తున్నావు కదా, నీ మందిరం కూడా ఇబ్బంది పడిందేమో, నీ సేవ కూడా పాడైపోయిందేమో, విశ్వాసులు రాకుండా ఇబ్బంది పడుతున్నావు. ప్రభు సాయం చేస్తాడు. ఇప్పుడున్నట్లు ఉండదు, ఇప్పుడున్నట్లు ఉండదు. రేపు భవిష్యత్తులో నీ స్థితి మారుతుంది. నీ స్థితిని దేవుడు మార్చబోతున్నాడు. ఇది విశ్వసించు, ధైర్యమును కోల్పోవద్దు, దిగులు పడగాకు. ఈ వాక్యము నాకు కూడా, ఇప్పుడు మాట్లాడుతున్న నేను, వాక్యం నాకు కూడా. ఇప్పుడు దీని గురించి మాట్లాడాలని నేను అనుకొని కష్టపడి ప్రయాసపడి వీడియో ముందుకు వచ్చి మాట్లాడానండి. నేను ఇప్పుడే జరిగిన సంఘటన, వీడియో ముందుకు వచ్చి మాట్లాడాను. ఎన్ని నిమిషాలు మాట్లాడాము దేవుని వాక్యాన్ని? దాదాపుగా 16-17 నిమిషాలు ప్రకటించాం, చాలా ప్రయాసతో కూడి. ప్రకటించిన తర్వాత ఎమ్మటే మొబైల్ తీసుకొని దాన్ని ఎడిటింగ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాం. ట్రై చేస్తున్నప్పుడు వీడియో మొత్తం బ్లాక్ అయిపోయింది. వీడియో కాదు, మొత్తం మొబైలే హ్యాంగ్ అయిపోయింది తెలుసా? మొబైలే హ్యాంగ్ అయిపోయింది.
సరే ల్యాప్టాప్లో పెడదామా కంప్యూటర్లో పెడదామా అనుకున్న పరిస్థితి. మొబైల్ హ్యాంగ్ అయిపోయింది. వీడియో చూద్దామంటే ఎక్కడ కనబట్టలా, ఏం జరిగింది అర్థం కావట్లేదు. ఇప్పుడు జరిగిన సంఘటన మొత్తం అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. రీస్టార్ట్ చేశాము, కుదరలేదు. సరే మెమరీ తీసుకొని కంప్యూటర్లో పెడదామా, మెమరీలో ఎక్కలేదు. మరి ఏం చేయాలో అర్థం కాల. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో ప్రజలకు పోవాలా, ధైర్యం పొందాలా. వారు పొందిన ధైర్యము ఇతరులు చాలామంది కూడా ఈ వాక్యం ద్వారా ధైర్యం పొందాలనే ఉద్దేశంతో ఎంతో ప్రయాసపడి ఈ వీడియోలు చేస్తూ ఉన్నాం, ఈ వాక్యాలు ప్రకటిస్తూ ఉన్నాం. చాలా ప్రయాసతో కూడింది, కానీ కుదరలా. మరలా ఏం చేస్తున్నాను, వదిలిపెట్టేది లేదు. మరలా కూడా మరలా ఈ వీడియో మాట్లాడుతూ ఉన్నాం, మరలా వచ్చి తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? ప్రజలు ధైర్యం పొందుకొని ప్రతి విషయం ద్వారా వారు దేవుని గురించిన విషయాలు నేర్చుకుని ప్రభుకు దగ్గరగా ఉండాలని, అదొక్కటే ధ్యేయం. కాబట్టి దేవుని బిడలారా, మీరు కూడా ధైర్యమును కోల్పోక, మనల్ని పాడు చేసే పరిస్థితులు వస్తాయి, మనల్ని చెడగొట్టే పరిస్థితులు వస్తాయి, మనం కృంగుబాటు చేసే పరిస్థితులు వస్తాయి, మనల్ని కొడతారు, ఎంతో ఇబ్బంది పెడతారు. కానీ ధైర్యం వదిలిపెట్టకూడదు, నిబ్బరంగా ఉండాలా. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనంలో దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు. సౌలు తరుముతున్నప్పుడు, ప్రభువా నాకు దిక్కు నీవే, సహాయం చేయవా, కన్నులెత్తి చూడవా, చెవుల్లో నీ ప్రార్థన చొచ్చుకొనివ్వవా, ఆలయములో ఆలకించిన ప్రార్థన వినవా అని కన్నీరు గార్చి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అందుకే కీర్తన 18వ అధ్యాయం 1వ వచనంలో, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా నా శత్రువులు నన్ను చూటినను, నరకపు పాశములరికాటినను, నా శత్రువులు నన్ను చూటినను, నరకపు పాశములరికాటినను, వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నన్ను ఎడబాయని దేవా, విడువక నన్ను ఎడబాయని దేవా, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. దావీదు పాట పాడుతూ ప్రార్థన చేస్తున్నాడు. 18వ అధ్యాయం 18వ వచనంలోకి వచ్చేసరికి అక్కడ ఏం రాయబడి తెలుసా? ఆయన ఆదరణ, ఆయన శక్తి, అది దావీదు యొక్క ప్రార్థన విని ఆయన ధైర్యపరిచి ఆదరించాడు. ఆయన తొలగిపోయింది, సౌలు వెళ్ళిపోయినాడు, సౌలుకు కష్టం వచ్చేసింది, సౌలు బాధపడుతూ దిగులు పడుతూ సంపాలని పరిస్థితిలో వెళ్ళిపోయినాడు. దావీదు ఒంటరిగా మూలుగుతూ వచ్చాడు.
కానీ దేవుడు విడిపించాడు దావీదుని, గొప్ప చేశాడు, గొప్ప జనముగా చేశాడండి. శ్రమ వస్తుంది, శ్రమ మన మేలుకే అని చెప్పడం జరుగుతూ వచ్చింది. కానీ ఆ శ్రమలలో మనం గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తాడు, వదిలిపెట్టేవాడు కాదు. ధైర్యంగా ఉందాం, ప్రభు సహాయం చేస్తాడు. ఆయన వదిలిపెట్టేవాడా మనల్ని? ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో వేదనలు ఉన్నాయి. కృంగిపోవద్దు, నిబ్బరంగా ఉండు. ఆ దైవజనులు నిబ్బరంగానే ఉండారు. గొప్ప కార్యం జరిగించబడుతుంది. విశ్వాసులందరూ కన్నీళ్ళు గారు ఏడుస్తూ ఉన్నా ఆయన చెప్తున్నాడు, ధైర్యంగా ఉన్నాడు, ఏం కాదు, పాట పాడుతూ స్తుతిస్తా ఉన్నాడు. అది కాపరిని కొట్టాడు, విశ్వాసులు పోతారనుకున్నాడు, కానీ కుదరలా, రెట్టింపు ఉత్సాహం వచ్చింది. నిన్ను కొట్టాలని చూస్తున్నాడు, నిన్ను కొట్టాడు, నువ్వు దిగులు పడొద్దు, ధైర్యంగా ఉండు, దేవుడు గొప్ప కార్యం చేస్తూ ఉంటాడు. ఏదో చేసుకుందాం, ఎలా ఉందాం, అలా చేద్దాం అన్నట్టుగా కాదు, ప్రభు మీద ఆధారపడు. కోల్పోయిన సమస్తాన్ని మొత్తం నీకు ఇస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి, నీ బిడ్డలను దర్శించండి. ఎంతో బాధపడుతూ వచ్చారు, మొత్తం కోల్పోయింది, దగ్గర ఉన్న మొత్తం భూస్థాపితం అయిపోయినట్లుగా అయిపోయింది. మరలా రెండంతల ఆత్మ తీసుకురండి, అద్భుతమైన కార్యం జరిగించి వారికి 2 నెలల్లోనే ఒక గొప్ప మందిరాన్ని మీరు నిర్మింపచేయమని వేడుకుంటారు. మీ సహాయాన్ని కోరి ఎవరెవరు దిగులు పడుతున్నారు వారికి తోడైనమని, ఆర్థికమైన కొరతను సంపూర్ణంగా బిడ్డలకు తీర్చమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.